ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ నాయకులు గ్యాదిరి పరమేశ్వర్ డిమాండ్ చేశారు. ఉద్యోగుల పాలిట శాపంగా మారిన సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం కొనసాగించేంత వరకు అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు ఐక్య పోరాటం చేస్తాయని హెచ్చరించారు. నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం కొనసాగించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేటలో ఉద్యోగులు నిరసన కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ ఉద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ముస్తాబాద్ చౌరస్తా నుండి ఏసీపీ కార్యాలయం వరకు, తిరిగి అక్కడి నుండి ముస్తాబాద్ చౌరస్తా వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం అదే చౌరస్తాలో మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యోగ జేఏసీ నాయకులు గ్యాదిరి పరమేశ్వర్, శశిధర్ శర్మ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన పెన్షన్ విధానంతో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తెలంగాణ ఉద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యోగ జేఏసీ నాయకులు విక్రమ్ రెడ్డి, తిరుపతి రెడ్డి, వేణుగోపాల్, కృష్ణమూర్తి, ఖాజా పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ 1 పెన్షనర్ల ఉద్యోగుల దురు దినము. ఎందుకంటే పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ కొత్త పెన్షన్ విధానం సిపిఎస్ తీసుకొచ్చిన ఈ దినాన్ని విద్రోహ దినం పాటించాలనే ఆలోచనతోటి రాష్ట్రంలో ఉన్న అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్ల సంఘంతో సహా కలిపి ఒక జేఏసీగా ఏర్పాటై ఈ రోజు నుంచి నిరసన కార్యక్రమాలు తెలియజేయాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోకెల్లా 2 రాష్ట్రాలు ఆల్రెడీ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తున్నాయి. ఇంకొక 4 రాష్ట్రాలు కూడా ఈ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు, చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. కనుక మనం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉధృతమైన ఉద్యమాన్ని చేపట్టి సిపిఎస్ను అంతం చేసి ఓపీఎస్ తీసుకొచ్చే విధంగా కార్యాచరణ రూపొందించుకోవడానికి జేఏసీగా ఏర్పాటై ఈ జేఏసీ తోటే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో అన్ని ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్ల సంఘము, గజిటర్ల సంఘము, ట్రస్సా సంఘము, టీఎన్జిఓ సంఘము, అన్ని సంఘాలు కూడా పార్టిసిపేట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా మేము కోరుకునేది ఒకటే, పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచాలి, కొత్త పెన్షన్ విధానాన్ని పూర్తిగా రూపుమాపి రకరకాల పెన్షన్ స్కీమ్లను తీసుకొచ్చి ఒకసారి సిపిఎస్ అంటున్నారు, ఎన్పిఎస్ అంటున్నారు, నిన్నటికి నిన్న కొత్త పెన్షన్ విధానం యూపీఎస్ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఏ స్కీమ్ తీసుకొచ్చినా మాకు కావాల్సింది ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమే మనకు అవసరం కనుక ఉద్యోగులు, ఎందుకంటే దాదాపు 30-35 సంవత్సరాలు సర్వీస్ చేస్తే రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయన హాయిగా జీవనం గడపడానికి ఎలాంటి అది షూరిటీ సెక్యూరిటీ లేని జీవితాన్ని గడపవిస్తున్నాం కనుక మాకు ఖచ్చితంగా ఓపీఎస్ అనేది ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో నడిపిస్తున్నట్టు కొంతమంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళు చేసిన కాలానికి 5 ఏళ్ళు పనిచేస్తే వాళ్ళకు పెన్షన్ వస్తుంది. ఏ పదవిలో ఉంటే కూడా ఎమ్మెల్యేగా చేసినా ఎంపీగా చేసినా వాళ్ళకి పెన్షన్ వస్తుంది. అదే ఒక ఉద్యోగి ప్రభుత్వం చేపట్టిన అన్ని పథకాలను తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి ప్రజలకు అటు ప్రభుత్వానికి అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ ఎన్ని కార్యక్రమాలు చేసినా ఉద్యోగులకు పెన్షన్లు అనే బాధలు ఎవరు తొలగించలేదు. కనుక ఉద్యోగులందరూ ఏకతాటి మీదకి వచ్చి పాత పెన్షన్ విధానాన్ని అమలు పరిచే వరకు ఈ విధంగానే కొనసాగాలని వచ్చిన మా ఉద్యోగ ఇతర ఉప సంఘాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రంలో పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా 56 సంఘాలతో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల, పెన్షనర్ల అన్ని 56 సంఘాలతో ఒక పెద్ద TGEJSC Telangana employees JAC ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర శాఖ పిలుపుతో ఈరోజు సిద్దిపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి టీఎన్జిఓ అధ్యక్షుడు పరమేశ్వర్ గారి నాయకత్వంలో అన్ని ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక సంఘాలు, పెన్షనర్ల సంఘాలు కలిసి ఈరోజు పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా జోరు వానలో, కుండపోత వర్షంలో కూడా వందలాది మంది విచ్చేసి పిడికిలి బిగించి ఈ వెట్టి చాకిరీ విధానాన్ని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. మరి గతంలో కూడా మేనిఫెస్టోలో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తారని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టో హామీని నెరవేర్చాలని ఈరోజు సిద్దిపేట జిల్లాలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులందరూ కలిసి పిడికిలి బిగించి ఉద్యమాన్ని నిర్మించారు. మరి ప్రభుత్వం స్పందించి వెంటనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు పరచాలని కోరుచున్నాం.